Hi friends, welcome to my Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, సో ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో Universe మనకి ఎలాంటి message ఇస్తుంది, Universe నుంచి మనకి ఎలాంటి message అందుతుంది, సో Universe ఎలా ఉండమని చెప్తుంది, సో దానికి సంబంధించినటువంటి ఒక లాంగ్ రీడ్ చేస్తున్నా. యాజ్ యూజువల్ అండి, ఫైవ్ కార్డ్స్ తీద్దాం. సో ఫైవ్ కార్డ్స్లో సో మనకి Universe నుంచి ఎలాంటి message వస్తుంది అనే దానికి సంబంధించినటువంటి ఒక లాంగ్ రీడ్ అనేది మనం చేద్దాం ఈరోజు. సో ఫ్రెండ్స్, ఫైవ్ కార్డ్స్ తీద్దాం. సో మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. So friends, number two and three and four and five. Okay friends, so ఈ ఫైవ్ కార్డ్స్ సో మనం రీడ్ చేయబోతున్నాం. Universe నుంచి మనకు ఎలాంటి message అందుతుంది అనే దానికి సంబంధించి చూడబోతున్నాం. సో మనకి యూట్యూబ్ లైవ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ రీడ్స్ ఉంటాయి. సో యూట్యూబ్లో లైవ్ రీడ్స్ చేద్దాం సో త్వరలోనే. సో ఫ్రెండ్స్, ఈ ఫైవ్ కార్డ్స్ కూడా సో మనకి ఎలాంటి message అనేది అందుతుంది Universe నుంచి, సో ఒకసారి రీడ్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఫస్ట్ కార్డ్. సో ఫ్రెండ్స్, మనకి Universe నుంచి message అందుతూ ఉంది. సో Universe ఏం చెప్తూ ఉంది అంటే, సో చాలా కొంచెం మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. సో చాయిసెస్లో ఎక్కడైనా సరే చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి జరగచ్చు. సో మీరు చాయిస్ చేసుకునేటప్పుడు, చూస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎనీథింగ్ ఏదైనా సరే అండి, చూస్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి మనకి Universe నుంచి సో message అయితే ఇస్తూ ఉంది. అలానే సో ఫియర్, కొన్ని కొన్నిసార్లు చిన్న ఫియర్, భయపడేటువంటి సందర్భాలు కొన్ని ఉండొచ్చు. సో అలాంటి సందర్భాల్లో కూడా ధైర్యంగా ఉండండి, ఒక స్టెప్ ముందుకేయండి అని చెప్పేసి Universe నుంచి సో మనకి message వస్తుంది. సో కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవడానికి ఛాన్స్ అనేది ఉంది, ఇంబ్యాలెన్స్కి ఛాన్స్ అనేది ఉంది. సో కాన్ఫ్లిక్ట్స్ రెండు ఫ్యామిలీస్ మధ్య కానివచ్చు, ఫ్రెండ్స్ మధ్య కానివచ్చు. సో ఇలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఒక స్టెప్ వేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. సో ప్లాన్స్ తయారు చేసుకోండి, పక్క ప్లాన్ తోటి ముందుకెళ్ళండి అని చెప్పేసి మనకి Universe నుంచి సో message అనేది ఇస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి, ఇంకా ఒక స్టెప్ వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగితే సో కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది అని చెప్పేసి Universe మనకు చెప్తూ ఉందండి. సో దాంతోపాటు మీరు ఇండికేషన్స్ కూడా ఇస్తూ ఉంది. మనకి ఇండికేషన్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఇండికేషన్స్ అన్నీ కూడా మనకి Universe ఇస్తూ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించండి అని చెప్పేసి Universe నుంచి మనకి సో message అనేది ఇస్తూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉంది. సో నెక్స్ట్ సో కాన్ఫ్లిక్ట్స్ అండి. కాన్ఫ్లిక్ట్స్ ఇందాక కార్డులో ఏదైతే వచ్చిందో సేమ్ మనకి మళ్ళీ ఆ సేమ్ కార్డు కూడా వస్తుంది. కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఆ డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకోండి. సో ఒక ప్లాన్ ఉండండి, ప్లాన్ తోటి ఉండండి, ఒక ప్లాన్ తోటి ముందుకెళ్ళండి, పక్క ప్లాన్ తయారు చేసుకోండి అని చెప్పేసి మనకి Universe చెప్తూ ఉంది. సో కాంపిటీషన్ ఉండబోతూ ఉంది. సో కాంపిటీషన్ ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు విన్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఆ కాంపిటీషన్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతారు, నో ప్రాబ్లం అండి. సో ఖచ్చితంగా మీరు పోరాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. సో మీరు పోరాడగలరు. సో కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు ఏదన్నా ఉన్నా సరే మీరు వాటిని ఓవర్కమ్ చేయగలరు, అధిగమించగలరు, అధిగమించి పోరాడగలరు అని చెప్పేసి సో పవర్ ఆఫ్ Universe మనకు చెప్తూ ఉంది. సో కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి Universe నుంచి మనకి message అనేది వస్తూ ఉంది. And next one self respect అండి. సో యాజ్ యూజువల్గా మనకి Universe ఇస్తున్నటువంటి message సెల్ఫ్ రెస్పెక్ట్. మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండేటువంటి పర్సన్, ఓకేనా. మీరు హార్డ్ వర్క్ చేయగలరు, హార్డ్ వర్క్ చేసేటువంటి నేచర్ ఉంది. దాంతోపాటు సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ కోరుకుంటూ ఉన్నారు. సో పది మంది మీకు గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి మీరు పది మందికి గౌరవం ఇచ్చేటువంటి పర్సన్, అలానే పది మంది మీకు గౌరవం ఇవ్వాలని చెప్పి కోరుకునేటువంటి పర్సన్. సో అలాంటి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు కోరుకుంటూ ఉన్నారు. సో అలాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు దక్కుతుంది అని చెప్పేసి Universe చెప్తూ ఉంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి. మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేటువంటి పర్సన్. సో మీరు ఒక ఒక కింగ్ లాగా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీరు ఏ ఏ వర్క్ అయినా సరే చేయగలను, నేను ఈ వర్క్ చేయగలను అని హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఉండే పర్సన్ అలా ఉండాలి అని చెప్పేసి మనకి Universe అనేది సో message ఇస్తూ ఉండండి. అలా ఉండండి, మీరు ఎలా ఉన్నారో మీలానే ఉండండి. మీరు ఇంత మంచి వర్క్ చేసేటువంటి పర్సన్, ఆ వర్క్ను కంటిన్యూ చేయండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది మీ దగ్గర, సెల్ఫ్ నేను ఏదైనా చేయగలను అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు కోల్పోవద్దండి. సో ఆ నమ్మకంతో మీరు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి మనకి సో Universe అనేది message ఇస్తూ ఉందండి. సో అదే కాదు, సెల్ఫ్ కేర్ తీసుకునేటువంటి పర్సన్. సో ఏదైనా సరే ముందుగా మీరు ఎస్టిమేట్ చేసేటువంటి పర్సన్ చెయ్యండి అని చెప్పేసి చెప్తుంది కూడా పవర్ ఆఫ్ Universe. చాలా జాగ్రత్తగా ఉండండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి. ఒక స్టెప్ ముందుకేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సో ఆలోచించడంతో పాటు అసలు ఆ స్టెప్ వేయచ్చా వేయకూడదా అని కూడా ఆలోచించండి. సో అది మంచిదా కాదా అని చెప్పి ఆలోచించండి. సో ఇవన్నీ కూడా మనకి పవర్ ఆఫ్ Universe నుంచి వస్తున్నటువంటి సో మెసేజెస్. ఇలా ఉండండి అని చెప్పేసి సో పవర్ ఆఫ్ Universe మనకి చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సో కొత్త కొత్త ఐడియాస్ తోటి మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉందండి. నీవు ఐడియాస్ తయారు చేసుకోమని చెప్పేసి Universe మనకు message ఇస్తూ ఉంది. సో కొత్త ఐడియాస్ తోటి ముందుకెళ్ళండి. సో కాంపిటేటివ్ వరల్డ్లో సో పాత ఐడియాస్ కాదు, కొత్త ఐడియాస్ని క్రియేట్ చేసుకోండి. న్యూ ఐడియాస్ తోటి మీరు ముందుకెళ్ళండి, మీరు తయారు చేసుకోవాలి అని చెప్పేసి Universe నుంచి మనకు message అనేది అందుతుంది. సో అంతేకాదండి, సో కొత్త కొత్త మార్గాల్ని మీరు కనుక్కోబోతున్నారు. సో ఎలా ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయాలి, ఎలా కన్విన్స్ చేయాలని చెప్పేసి ఆ కన్విన్స్ చేసేటువంటి విధానం కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది అని చెప్పేసి మనకి Universe చెప్తూ ఉందండి. మీరు ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయడంలో చాలా మంచి వర్క్ చేసిన వాళ్ళు చాలా బాగా చేయగలరు, ఎదుటి వాళ్ళని బాగా కన్విన్స్ చేయగలరు. అలానే ఉండండి, అలానే చేయండి. సో దానివల్ల వర్క్ అనేది సింపుల్ అయిపోతుంది అని చెప్పేసి Universe మనకు చెప్తూ ఉందండి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. వీటన్నిటితో పాటు మీరు ఒక స్టెప్ ముందుకేసేటువంటి ధైర్యం అనేది మీ దగ్గర ఉంది. సో అలానే ఉండండి, డేర్నెస్గా ఉండండి. సో మీకు ఖచ్చితంగా మీరు ఒక స్టెప్ ముందే ఉండగలరు. అదేవిధంగా రిజల్ట్స్ కోసం కూడా మీరు సో వెయిట్ చేసేటువంటి మనస్తత్వం కాదండి, మీరు ప్రీ డిటర్మైండ్ చేసేటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారని చెప్పేసి Universe మీకు చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు చేసిన వర్క్కి ఎలాంటి రిజల్ట్ రావచ్చు అని చెప్పేసి ముందుగానే మీరు ఎస్టిమేషన్ చేయగలరు. మీ ఎస్టిమేషన్కి తగినట్టుగానే ఆ రిజల్ట్ అనేది ఉండబోతుంది అని చెప్పేసి Universe మనకి చెప్తూ ఉందండి. అదే కాదు, మీరు ఎనర్జెటిక్ పర్సన్గా ఉండాలి అని చెప్పేసి Universe చెప్తూ ఉంది. ముఖ్యంగా మెంటల్ ఎనర్జికల్గా అంటే మీరు బ్యాలెన్స్డ్గా ఆలోచించండి, సో బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకోండి, సో బ్యాలెన్స్డ్గా ఉండండి అని చెప్పేసి సో Universe మనకి ఎప్పటికప్పుడు సో ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎప్పటికప్పుడు అందిస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు పోరాటం, మీరు ఫైట్ చేయగలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు, అలా ఫైట్ చేయండి. సో ఆ ఫైటింగ్ అనేది ఖచ్చితంగా మీకు విన్ తీసుకొని వస్తుంది, మీరు గెలుస్తారు దాంట్లో. సో అలా ఉండండి అని చెప్పేసి Universe మీకు ఇస్తుంది. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అవబోతున్నాయి, అలా అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ను కూడా మీ ఫైటింగ్ తోటి మీరు ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో పవర్ ఆఫ్ Universe మనకి message అనేది సెండ్ చేస్తుందండి, ఇస్తూ ఉంది. సో ఇంకొక Universe మనకి message కూడా ఇస్తుందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బ్యాడ్ లక్ అనేది మనకి ఎదురవ్వచ్చు. మనం ఎంత హార్డ్ వర్క్ మనం చేసినా, ఎంత ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మనం ట్రై చేసినా, సో కొన్ని సందర్భాల్లో బ్యాడ్ లక్ అనేది మనకు ఎదురవ్వచ్చు. సో అలా ఎదురైనా సరే మీరు బ్యాక్ స్టెప్ వేయొద్దండి అని చెప్పేసి Universe మనకి సో message ఇస్తూ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బ్యాక్ స్టెప్ వేయొద్దు, ముందుకెళ్ళండి. సో బ్యాడ్ లక్ అరైజ్ అయినా సరే, ఒక ఒక వర్క్ ఫెయిల్ అయినా సరే రెండో వర్క్లో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి బ్యాక్ స్టెప్ వేయొద్దు, ముందుకే వెళ్ళండి, పోరాడండి, సాధించండి అని చెప్పి మనకి పవర్ ఆఫ్ Universe మనకి message ఇస్తూ ఉందండి. సో ఎలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ థాట్స్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ థాట్స్ వద్దని చెప్పేసి మనకి పవర్ ఆఫ్ Universe message ఇస్తూ ఉంది. సో నెగిటివ్ థాట్స్ వద్దండి, పాజిటివ్గానే ఉండండి, పాజిటివ్ ఎనర్జీతో ఉండండి, వర్క్ అంతా కూడా పాజిటివ్గానే అవుతుంది. సో ఎలాంటి బ్యాడ్ లక్ సిచ్యువేషన్స్ ఉన్నా సరే, ఎలాంటి ఎదురు దెబ్బలు ఉన్నా సరే, సో ఖచ్చితంగా Universe, power of universe save చేస్తుంది, అమ్మవారు సేవ్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు ఒక స్టెప్ ముందుకు వేయండి, కరెక్ట్ ప్లాన్ తయారు చేసుకోండి, ఒక స్టెప్ ముందు ఉండండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి Universe మనకి message సెండ్ చేస్తూ ఉందండి.
సో అలానే ఇంకా మీరు చేంజ్ అవ్వటానికి రెడీగా ఉండండి అని చెప్పేసి కూడా సో Universe చెప్తూ ఉంది. సో మీరు పాత ఇవన్నీ వదిలేసి ఏమన్నా పాత గతంలో ఏమన్నా బ్యాడ్ లక్స్ ఉన్నా, మిమ్మల్ని ఏదైనా బాధించినటువంటి అంశాలు ఉన్నా, సో ఆ అంశాలు మొత్తాన్ని కూడా వదిలేయండి. న్యూ లైఫ్ కోసం ప్రయత్నం చేయండి. సో ఈ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో, టైం సైకిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైకిల్స్ని బ్రేక్ చేయండి. సో సాడ్నెస్ ఇలా సైకిల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు, ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు. హార్డ్ వర్క్ చేయండి అని చెప్పేసి పవర్ ఆఫ్ Universe మనకి message అనేది సెండ్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తారో ఆటోమేటిక్గా మీరు ఖచ్చితంగా పవర్ సైకిల్స్ని బ్రేక్ చేయగలరు, టైం సైకిల్స్ని బ్రేక్ చేయగలరు. ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి Universe నుంచి మనకి message అయితే వస్తూ ఉందండి. సో అదే కాదండి, మీరు ఇంకా ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో క్రియేట్ అవుతుంది. సో ఆ పాజిటివ్ ఎనర్జీతోనే ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ వద్దు. సో ఖచ్చితంగా పవర్ ఆఫ్ Universe మనకి గుడ్ message అయితే ఇస్తుందండి. సో ఖచ్చితంగా మీరు సాధించగలరు, ఖచ్చితంగా మీరు సక్సీడ్ అవ్వగలరు, ఖచ్చితంగా మీరు చేయగలరు. సో ఒక్కసారి పాజిటివ్ ఎనర్జీతో ఉండండి, పాజిటివ్ ఎనర్జీతో ఆలోచించండి, పాజిటివ్గానే ఆలోచించండి అని చెప్పేసి సో పవర్ ఆఫ్ Universe మనకి ఇన్ఫర్మేషన్ అనేది సెండ్ చేస్తూ ఉంది. సో మనం ఓవరాల్గా ఒకసారి చూసినట్లయితే అండి, ఈరోజు మనకి ఇస్తున్నటువంటి పవర్ ఆఫ్ Universe మనకి ఇస్తున్నటువంటి message, okay. So bad luck ఎదురవ్వచ్చు, అయినా సరే బ్యాక్ స్టెప్ వేయొద్దు, వెనక్కి అడుగేయొద్దు, ఫ్రంట్కే వెళ్ళండి. ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, బట్ రెండోసారి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ స్టెప్ మాత్రం వేయొద్దు, ముందుకే వెళ్ళండి, ఇంకా వెళ్ళండి. మీరు మంచి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండేటువంటి పర్సన్, మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. సో ఈ self respect and self confidence తోటి సో ముందుకెళ్ళండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో లైఫ్లో మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో, మీకు ఏదైతే గోల్ ఉందో, మీ మనసులో ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ ఖచ్చితంగా మీరు అచీవ్ చేయగలరు, గోల్ ఖచ్చితంగా మీరు సాధించగలరు. So no problem. So power of universe నుంచి సో మనకి క్లియర్ కట్ message అయితే ఇందాక మనకి వచ్చినటువంటి ఫైవ్ కార్డ్స్లో సో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే పవర్ ఆఫ్ Universe మనకు అందిస్తుంది. సో మీరు ఖచ్చితంగా అచీవ్ చేయగలరు, మీ గోల్ని మీరు సాధించగలరు. సో బ్యాక్ స్టెప్ వేయొద్దండి, ప్లాన్స్ తయారు చేసుకోండి, ఒక స్టెప్ ఫార్వర్డ్ ఉండండి, ముందుకు వెళ్ళండి. ఎక్కడ ఎన్ని బ్యాడ్ లక్స్ ఎదురైనా సరే ఖచ్చితంగా విన్నింగ్ మీకోసం ఎదురు చూస్తూ ఉంది, విజయం మీకోసం ఎదురు చూస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాక్ స్టెప్ వేయొద్దు అని చెప్పేసి సో పవర్ ఆఫ్ Universe మనకి సో ఆన్సర్ అనేది ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్, ఇది మనకి లాంగ్ రీడ్లో సో పవర్ ఆఫ్ Universe మనకి ఇస్తున్నటువంటి message ఏంటి అని చెప్పేసి ఫుల్ ఫుల్ రీడింగ్ అయితే మనం చేసామంటే పవర్ ఆఫ్ Universe మనకి ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏందనేది సంబంధించి. సో ఫ్రెండ్స్, మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ అనేది రావటం జరుగుతుంది. సో మనకి ఎవ్రీడే కూడా ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మన వీడియోస్ అయితే ఎవ్రీడే కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి ఛానల్లో.
సో వాచ్ చేయండి. సో వాటితో పాటు ఇంకా వాల్యుబుల్ కంటెంట్ అంతా కూడా మన ఛానల్లో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, సో అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ కూడా సంతోషంగా, మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so friends, thank you, thank you very much.